ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్తు కోసం ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు నాటి ముఖ్యమంత్రిగా అనేకమైన కృషి చేశాడని, అయితే గతంలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి బాధ్యతలు స్వీకరించిన తరుణంలో అప్పటి రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీసం ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తేదీ జీతం ఇచ్చే పరిస్థితి కూడా లేని తరుణంలో ముఖ్యమంత్రిగా నారా chandrababu నాయుడు పదవి స్వీకరించిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు, అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించాడు. అలాగే ఉద్యోగులకు నెల నెల 1వ తేదీ జీతాలు వచ్చే విధంగా రాష్ట్రాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లారని కొనియాడారు రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు. 1995 సెప్టెంబర్ 1న ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి నేటికి 30 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా రాయదుర్గం పట్టణం tdp కార్యాలయంలో కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున tdp నేతలు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా 1వ తేదీ సందర్భంగా రాయదుర్గంలో వివిధ పట్టణాల్లో ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు తిరుగుతూ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఈ సందర్భంగా కాలవ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1995 సెప్టెంబర్ 1న ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాక ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు హోదాలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో సక్సెస్ఫుల్ అయ్యారని చెప్పేసి పేర్కొన్నారు. నాటి నుంచి నేటి వరకు విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్నారు. ఒక పక్క సంక్షేమం, మరోవైపు అభివృద్ధి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఇలా అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ముందుంటారని పేర్కొన్నారు ఎమ్మెల్యే కాలవ శ్రీనివాస్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉజ్వలమైన భవిష్యత్తునిచ్చిన నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి నేటికి 30 సంవత్సరాలు గడిచింది. 1995 సెప్టెంబర్ 1వ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఆర్థికంగా తీవ్రమైన సమస్యలు చుట్టుముట్టిన పరిస్థితి. అట్లాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత పరిపాలనలో కొత్త పుంతలు తొక్కిస్తూ ప్రభుత్వాన్ని సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఒక ఉజ్వలమైన భవిష్యత్తు దిశగా బలమైన పునాదులు వేసిన నాయకుడు chandrababu నాయుడు గారు. ఆయన మా నాయకుడు అని చెప్పుకోవడానికి మేము ఎప్పుడూ గర్వపడతా ఉంటాం. 45 సంవత్సరాల వయసులో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి నిరంతరాయంగా ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రజల కోసం రేయింబవళ్ళు కష్టపడుతున్న నాయకుడు, తెలుగు ప్రజలకు గర్వకారణమైన వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. మా నాయకుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి 30 సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఆయన మరో 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలని ప్రతి తెలుగుదేశం కార్యకర్త బలంగా కోరుకుంటా ఉన్నాడు. మేమందరం కూడా ఆ రకంగా ఆయన పరిపాలన ఉండాలని, ముందుకు కొనసాగాలని బలంగా ఆశిస్తూ ఉన్నాం. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాదు, ఈరోజు pawankalyan గారి మాటలు వింటా ఉన్నాం. కనీసం 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని బలంగా చెప్తున్న నాయకుడు pawankalyan గారు. అట్లాగే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలపడానికి 2047 సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతర్జాతీయంగానే అభివృద్ధికి అసలైన చిరునామాగా ఉంటుందనే దాంట్లో ఎలాంటి అతిశయోక్తి ఉండదు. అట్లాంటి ఒక మంచి భవిష్యత్తును ఇస్తూ సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే అభివృద్ధిని వినూత్నంగా ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ప్రజల భాగస్వామ్యం, ప్రైవేటు భాగస్వామ్యం మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. P4 విధానము ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. సమాజం నుంచి డబ్బులు సంపాదించి ఆర్థికంగా స్థిరపడిన వ్యక్తులు, కుటుంబాలు, సంస్థలు తిరిగి సమాజానికి, అంటే పేదరిక నిర్మూలనలో వాళ్ళందరూ భాగస్వాములు కావాలని అభిలషిస్తూ ప్రారంభించిన ఈ P4 కార్యక్రమం ప్రత్యేకమైనది. దీనివల్ల కనీసం 20 లక్షల కుటుంబాలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లడంతో పాటు ఆ కుటుంబాల్లో కొత్త వెలుగులు నింపాలని, జీవన ప్రమాణాలు మెరుగుపరచాలని వినూత్నంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఆయన కలకాలం చిరకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని, ఆయన చేతుల మీదుగా ఈ రాష్ట్రం ఉజ్వలమైన భవిష్యత్తు దిశగా ముందుకు సాగుతున్న సందర్భంలో ప్రతి తెలుగువాడు గర్వపడే నాయకుడు chandrababu నాయుడు గారు. ఈరోజు దేశంలో సీనియర్ రాజకీయ నాయకుల్లో chandrababu నాయుడు గారు తొలి వరుసలో ఉంటారు. అనేక మంది ప్రధానులను, రాష్ట్రపతులను అందించిన ఘనత ఆయనకుంది. కాబట్టి అట్లాంటి ఒక పాలనా దక్షుడు, పరిపాలనలో వినూత్న పోకడలను అనుసరిస్తూ ఉజ్వలమైన భవిష్యత్తు నిర్మించే నాయకుడు నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో మేమందరం పనిచేస్తున్నందుకు చాలా గర్వపడతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను.